చేతులు తీసుకుని నెమ్మదిగా కళ్ళు తెరుద్దాం. Thank you my dear friends, my dear masters, my dear gods of earth planet. అఖండ ధ్యానంలో పాల్గొన్న ధ్యాన మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన కలయిక కారణమైన పత్రి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుందాం. కృష్ణమూర్తి లైవ్ పెట్టు, అది కవర్ చేయట్లేదు. మురళీబాబు చూడు, ఆడియో ఆన్లో ఉంది. ఈరోజు చక్కటి ధ్యానం జరిగింది, జ్ఞానాన్ని తెలుసుకుందాం. ఒక అన్నమయ్య సంకీర్తనలు హరి నామములే అన్ని మంత్రములట, హరిలోనే అన్ని దేవతలు, హరి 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 హని తలపవే ఓ మనస, భావములోన బాహ్యమునందు, భావములో బాహ్యములో హరి హరి అనేవే ఓ మనస. మొత్తం కథంతా అషడ్ వర్గాల చుట్టూ ఉన్నది. కామ, క్రోధ, మోహ, లోభ, మద, మత్సర్యాలు. హరిలోనివే అన్ని దేవతలు. సమస్త దేవతల కథ హరితత్వంలోనే ఉంది. అరిషడ్వర్గాలలో ఉన్న అజ్ఞానమంతా హరించిన స్థితిని ఎవరిలో హరిస్తుందో ఆ హరించిన వాణ్ణి హరి అంటారు. ఎందుకు విష్ణువుని శ్రీహరి అని ఆ పదంతో ఎందుకు పిలుస్తారు అంటే, శ్రీ అంటే పవిత్రత. అరిషడ్వర్గాలన్నీ పూర్తిన సహజ స్థితిలోకి వచ్చిన స్థితి అంట, అంతర్ముఖమైన స్థితి అంట. ఇంద్రియాలన్నీ అంతర్ముఖమైన స్థితి శ్రీహరి. నిర్వాణము అంటేనే హరితత్వము, నిర్వాణ కథ, శక్తి సంబంధం. అందుకే my dear friends, హరితత్వములోనే అన్నీ ఉన్నాయి. అరిషడ్వర్గాలు ఎప్పుడూ చెడువు కావు. వాటిని చెడు చేసేసాం, చెడగొట్టేశాం. అత్యంత శక్తివంతమైన కేంద్రాలు అవి.
అందుకే అహంలో కారం ఉన్నంత వరకు అరిషడ్ వర్గాలు అహంకారం ఉంటుంది. అవి ఎప్పుడూ నిన్ను, నీ కామము తీరది, నీ క్రోధము పెరుగుతుంది. ఆ క్రోధం ద్వేషంగా మారుతుంది, మోహం విపరీతమైన మోహంగా మారుతుంది, లోభం మొత్తం నీకే, నీ సంపాదించినది సంపద కానీ నీ సంసారం ఏది నీకు సంబంధించింది ఏది ఇంకొకరికి దక్కడానికి ఒప్పుకోదు. అలాంటి లోభం ప్రవేశిస్తుంది. ఎవరన్నా లెక్క లేకుండా మాట్లాడతావు, అతిథి అనేది మీకు ఇతర వ్యక్తిని గౌరవించే విధానమే ఉండదు. అందరినీ ఎక్కు తొక్కుతూ ఉంటావు. అంటే అరిషడ్ వర్గాలలో అహంలో కారం ఉన్నంత వరకు ఇలాగే ఉంటాయి అవన్నీ. సాధనలో మొట్టమొదటి జరిగేది అరిషడ్ వర్గాలలో మార్పులే. అంటే అన్నీ జరుగుతాయి, కానీ మొట్ట కథ కథ అంతా దీని చుట్టూ ఉంది. అందుకే తమో రజో సాత్విక ఈ మూడు గుణాల చుట్టూ ఉంటుంది. ఈ మూడు గుణాల్లో మార్పు వస్తే మొత్తం మార్పు వస్తుంది. నీ శరీరంలో మార్పు వస్తుంది, నీ మనసులో మార్పు వస్తుంది, నీ బుద్ధిలో మార్పు వస్తుంది, నీ అహంలో మార్పు వస్తుంది. ఈ శరీరము మనసు యొక్క కథ ఈ అరిషడ్ వర్గాలు. కామము శరీరానికి సంబంధము, క్రోధము మనసుకు సంబంధము, మోహము బుద్ధికి సంబంధం. అందుకే my dear friends, ఆషామాషి కాదు. అదే మోహం మొసలి పట్టుతో ఉంటుంది, గుర్తుంచుకోండి. మోహము మొసలికి సంకేతము. ఆ మొసలి ఎప్పుడైతే నీళ్ళల్లో ఉంటుందో అహం మహా పట్టు కలిగి ఉంటుంది. అక్కడికి వచ్చిన ఎవరిని వదిలిపెట్టదు. బయట నుంచి లోపలికి వచ్చిందా అంతే సంగతి. మోహం అలా పనిచేస్తుంది. మొసలి పట్టులా ఉంటుంది మన అంతర్ప్రపంచం. స్వాధిష్టాన కేంద్రంలో కథ ఇది, మోహం కథ. ఈరోజే దాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నా నేను. ఈరోజు ఉదయం ధ్యానంలో మొత్తం కథ అంతా అర్థమైంది, ఎలా పట్టు కలిగి ఉందో. ఎందుకు దుర్యోధనుడికి మృత్యువు లేకుండా గాంధారికి ఒక శక్తి ఉంటుంది. ఆవిడ దగ్గర ఒక లేపనం ఉంటుంది. అది మొత్తం శరీరానికి పూసి ఆ కళ్ళకున్న గంతలు ఇప్పితే ఒక శక్తి ప్రసరణ జరిగి మొత్తం ఆ దేహమంతా శక్తివంతమైన దేహంగా తయారవుతుంది. బేర్బాడీతో రమ్మంటారు, గుడ్డలు లేకుండా తీసేసి నా ఎదురుగా పడుకోమని గాంధారి చెప్తే ఆకులతో కప్పుకుంటాడు మూలాధార స్వాధిష్టానం కింద. ఆ పురుషాంగాన్ని మొత్తం ఆకులతో కప్పుకుంటాడు. ఆవిడ ఇప్పుతుంది, కానీ ఆ శక్తి ప్రసరణ ఆ తొడల కింది నుంచి ఈ మూలాధారం పైనుంచి మొత్తం అంతా అక్కడ మటుకు ఆ బాడీ శక్తి ప్రవాహం జరగదు, ఎందుకంటే ఆకులతో కప్పబడింది. అప్పుడు చెప్తుంది, జాగ్రత్త, ఆ భాగంలో మూలాధార భాగంలో పురుషాంగ భాగంలో ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకో. అందుకే యుద్ధంలో ఆ భీమశక్తితో ఎంత యుద్ధం చేసినా ఆడు వాడికి ఏం అలసట రాదు దుర్యోధనుడికి. అప్పుడు చెప్తాడు ఎక్కడ కొట్టాలో, ఆ తొడల మీద కొట్టమని. మొసలి యొక్క కేంద్రం అది, అందుకే అంత బలమైన కేంద్రం అది. ఆ కేంద్రాన్ని నువ్వు చంపాలి అంటే నువ్వు భీమశక్తి కావాల్సిందే, భీముల్లాంటి బలమైన శక్తి కావాలి. ఆ మొసలితో యుద్ధం, యుద్ధంతో యుద్ధము అంటే మొసలితో యుద్ధం, నీ మోహంతో యుద్ధం. మోహంతో యుద్ధం చేయడం అంటే మొసలితో యుద్ధం చేయడం లాంటి అంత ప్రపంచం. నీకు భీమశక్తి కావాల్సింది అంటే అంత బలమైన అంతర్ముఖ శక్తి నువ్వు పొందితే తప్ప, ఇంద్రియాలు అంతర్ముఖమైతే తప్ప ఆ మొసలి బయటకు వెళ్ళదు. అప్పటికి నీ దేహమంతా కామధేను తత్వంలోకి రావడం మొదలై కాయమంతా కాలడం మొదలు, కోరికలన్నీ కాలిపోవడం మొదలు. అందుకే మొన్న నేను ఒక పాట విన్నాను, మెడలో సర్పమా విభూతి దేహమా, పక్కన పార్వతి పైన గంగమ్మ. శివుడి యొక్క తత్వాన్ని బోధిస్తూ ఈ నాలుగు సెంటెన్స్ పడే ఉన్నాయనిపించింది. మెడలో సర్పమా విభూతి దేహమా, పక్కన పార్వతి పైన గంగ.
నువ్వు శివతత్వంలో రావడానికి ఈ నాలుగు విధాలుగా పరిణామం చెందవలసిందే నీ అర్షడ్వర్గాలలో, నీ జ్ఞానస్థితిలో. అంతర్ముఖ జ్ఞానం బహిర్ముఖం కావాలి అంటే ఈ నాలుగు జరిగి తీరవచ్చు. మెడలో సర్పం అంటే కుండలి శక్తి గొంతులోకి రావాల్సిందే. కానీ అది గొంతులో వచ్చేటప్పుడు మొట్టమొదట నాకు జరిగి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ఇరవై ఐదు రాత్రి మెడలో నాకు సర్పం వచ్చింది. మెడలో సర్పం పడ్డది. ఆ రోజు నుంచి ధ్యానం పైకి విపరీతమైన శక్తి ప్రవాహం జరిగింది. పైనుంచి కాళ్ళలో నుంచి వేలలో నుంచి విభూతి రాలడం మొదలైంది. అంటే అంతలా కాయం దహించబడింది, వేడి పెరిగింది. అప్పుడు అంటే పక్కన పార్వతి అన్నాడు. మెడలో సర్పమా విభూతి దేహమా పక్కన పార్వతి పైన గంగమ్మ. అంటే నీలో ఉన్న స్త్రీతత్వము పవిత్రతలోకి రావడం మొదలవుతుంది. పార్వతి అంటే పవిత్రత, పారే తత్వం, పవిత్రతతో పారాలి శరీరం అంతా. అది ఎప్పుడు సాధ్యమంటే పైన గంగతత్వం వస్తే తప్ప ఈ పారేతత్వంలోకి నువ్వు రాలేవు. ఆ రాయి లాంటి ఆ మనసు కరిగి గంగలా మారు. అందుకే గంగా ప్రవేశం జరుగుతుంది పైనుంచి. పైనుంచి ఎంతలా గంగ ప్రవేశం జరిగితే, గంగ ప్రవాహం జరిగితే మొత్తం కింది వరకు పవిత్రత అంతలా పారే తత్వంలో, పవిత్రత పారే తత్వం ఉంది కదా రజోగుణం. రా అంటే రజోగుణం, నిరంతరం అలా పారేతత్వమే పార్వతి. అప్పుడు తనువు తీయదనంగా మారు. తమో గుణము రకరకాలుగా ఉన్న నీ తమో గుణము తీయదనాన్ని సంతరించుకుంటుంది. అందుకే my dear friends, మొత్తము ఈ కాయం కాలనంత వరకు ఏ కథ జరగది. మోహం అనేది లోపలికి సంబంధము. మోహం అందుకే అరిషడ్ వర్గాలన్నీ వాటి యొక్క పర్పస్ ఉంది. నువ్వు దైవత్వం పొందాలి అంటే ఇవి కావాల్సిందే. నువ్వు ఒక మానవుడిగా భూమి మీద జీవించి ఉండాలంటే వీటన్నిటిని సమపాళ్ళలో ఉండి తీరవలసిందే. వీళ్ళలో ఉన్న ఆ సమన్వయం కుదరట్లేదు. మోహం మితిమీరిన మోహంగా మారింది. మోహం యొక్క ప్రాపర్టీ మారిపోయింది. ఆ మోహం తన సహజ స్థితిలో లేదు. మోహం అంటే ఇష్టము.
ఇష్టం లేకుండా ఎలా జీవిస్తాం? ఇష్టం లేకుండా ఇంకో వ్యక్తితో ఎలా మసులుకుంటాం? ఇష్టం లేకుండా భార్యాభర్తల మధ్యన సంబంధ బాంధవ్యాలు పిల్లల మధ్యన ఎలా ఉంటాయి? అసంభవం. ఆ ఇష్టం అతి ఇష్టంగా మారితే అది దుఃఖానికి దారితీస్తుంది. అదే అతి మోహము. అందుకే my dear friends, ఆ మోహ అంటే ఆ మోహ అనే ఆ పదంలోనే ఉంది. ఆ మొసలితత్వం అంతా అల్హాలంతో నిండుకొని ఉంది. వాటి సహజ స్థితిని కోల్పోయింది అది. అందుకే అది జీరో స్థితిలోకి వచ్చేసి తిరిగి ఆ మొసలి పట్టు నుంచి నువ్వు బయటకు రావాల్సిందే. చెప్పా కదా, ఆ కేంద్రాలలో ఉంటుంది దీని కథ అంతా. ఆ రెండు వైపుల నుంచి, బయట నుంచి దాని యొక్క ఆకర్షణ మొసలికి. ఏది దాని పట్టు అంటే సరికాని కోరికలు. పూర్తిగా మొసలి పట్టు నుంచి బయటకు రావడమే హరితత్వంలోకి ప్రవేశించడము, పూర్తిగా గజేంద్ర మోక్షం జరగడము. రెండు వేల పదహారులో జరిగిన గజేంద్ర మోక్షం అది అందులోకి ప్రవేశం జరిగింది. ఎప్పుడైతే పూర్తి పట్టు నుంచి బయటకు వస్తావో అది పరిపూర్ణమవుతుంది. అందుకే కాయం కాలడం మొదలైన తర్వాత కోరికలన్నీ కాలితే సరి అయిన కోరికలు మాత్రమే ఉంటాయి. ఆ సరి అయిన కోరికలు ఉన్నప్పుడు అంటే ఆ మొసలికి నీళ్ళలాగా మోహానికి బలం ఉండదు. తీరినప్పుడే కదా దానికి తీవ్రమైన మనోవేదన కలిగేది, క్రోధం పెరిగేది. ఆ క్రోధం మోహంగా మారుతుంది. ఎట్టి పరిస్థితుల్లో అది సాధించుకొని తీరవలసిందే. అది లేకపోతే జీవితం లేదు. అది ఆస్తి అయినా కావచ్చు, అమ్మాయి అయినా కావచ్చు, ఇంకొక మనిషిని ఇబ్బంది పెట్టేదైనా కావచ్చు, శత్రువుతో పోరాటం కావచ్చు, చంపాలనే కోపం కావచ్చు, రకరకాలుగా ఉంటుంది. దానికి వాడు ఎలాంటి ఏదో పనైనా చేయడానికి సిద్ధపడతాడు. ఏమైనా ఎవరు ఏమనుకున్నా అది సాధించేంత వరకు నిద్రపోడు. మోహం యొక్క పరాకాష్ఠ. ఆ కామము తీరనప్పుడు క్రోధం పెరిగి ఆ క్రోధం మోహంగా మారితే జరిగే పరిణామాలే రావణాసురుడి కథ. రావణాసురుడు సీతకు దగ్గరికి వెళ్ళొద్దని చెప్పింది ఆవిడ, తన భార్య. వద్దురా, అది నీ చావుకు కారణమవుతుంది, వద్దు ఆ జోలికి వెళ్ళకు అని, పరస్త్రీ జోలికి వెళ్ళకు, అందులో సీత జోలికి అసలే వెళ్ళొద్దు. వెళ్ళాడు, తన చావు మీద తెచ్చుకున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? ఎప్పుడైతే మోహం పెరుగుతుందో సరికాని పనుల కోసం తీవ్రంగా ఆ ప్రయత్నమే నీకు మృత్యుదండనం.
అందుకే ఈ మనసు, శరీరము, మనసు, ఈ బుద్ధి, ఈ మూడిట్లో కథ. అందుకే ఈ మూడు గుణాలు కరిగేంత వరకు ఎంతలా కరుగుతూ ఉంటే అంతలా నీలో దైవత్వం వస్తుంది, అంతలా నీలో జ్ఞానం ప్రవేశిస్తుంది. అవి కరగనంత వరకు, వాటిలో మార్పులు రానంత వరకు నీలో ఏ దైవత్వం రాదు, ఏ జ్ఞాన ప్రసరణ జరగదు. బయట నుంచి పుస్తకాలు చదివి వేరేళ్ళు చెప్పింది అది చెప్పే జ్ఞానం కాదు, నీ స్వ అనుభవంలోంచి పుట్టే స్వ అనుభవం. ఎందుకు అంటారంటే స్వానుభవంలోకి వస్తేనే నీ కథ మారుతుంది. స్వానుభవ సిద్ధి లేక నువ్వు స్వర్గంలోకి రాలేవు. స్వ అనుభవం ద్వారానే. పుస్తకాల్లో తెలుసుకోవడం వేరు, అది స్వ అనుభవంలోకి వచ్చినప్పుడే ఆ మార్పులు జరుగుతాయి. నువ్వు ఎన్ని లక్షల పుస్తకాలు చదివింది, ఎన్ని ప్రవచనాలు చెప్తుంది, అది జరగదు దాంతో. అందుకే కామదహన కరుణాకర లింగం అన్నాడు ఊరికల్లా లింగాష్టకంలో. శరీరం దహించబడితే తప్ప నీలో కరుణ రాదు, అసంభవం. ఎట్లా వస్తుంది కరుణ? నువ్వు కోరికల పుట్టుతో ఉండి కోరికల చుట్టూ తిరుగుతూ నీలో కరుణ ఉంటుందా? కరుణ ఉన్న చోట కోరికలకు తావులేదు. అసహజమైన కోరికలకు అసలే ఛాన్స్ లేదు. జంతువులు పట్టుకొని ఫోటోలు దిగి అబ్బో నేను జంతు ప్రేమికుని అంటే అట్లా కుదరదు. అది లోపల నుంచి రావాలి, ఆ కరుణ అనేది లోపల నుంచి రావాలి. ఇంకొకరికి హాని చేయని స్థితి అది కరుణ అంటారు. తెలిసి తన వల్ల ఏ జీవికి హాని చేయని స్థితి కలిగి ఉండాలి. అది మాటల రూపంలో, అది నీ ఆలోచన ద్వారా కానీ, నీ వాక్కు ద్వారా కానీ, నీ చేష్ట ద్వారా కానీ. ఈ త్రికరణ శుద్ధి అంటారు. ఆలోచన ఒకటిలా ఉంటుంది, నీ యాక్షన్ ఇంకొకలా. అది కాదు కదా కరుణ. కరుణ ఉన్న చోట పరుషమైన మాటలకు తావులేదు. నీ వాక్కు అత్యంత పవిత్రమైన వాక్కుగా పరిణమిస్తుంది నీలో కరుణ ఉంటే. అందుకే my dear friends, షడ్వర్గాల యొక్క అపురూపం, వాటిని తగ్గించి మాట్లాడకూడదు. వాటిలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించే పని చేయాలి. దాని పేరు ధ్యానము.
షడ్వర్గాల మార్పే నీ భౌతిక జీవితంలో మార్పు. ఎందుకు ఆ మనసుకు నివేదించాడు అన్నమాచార్యుడు? హరి హరి తలవే భావములోన బాహ్యమున. నీ భౌతిక జీవితంలో నీ ఆలోచనలు నిరంతరం హరితత్వం స్మరించు, హరితత్వం పొందు, అటు ఇటు పరిగెత్తమాకు. ఓ మనసు నువ్వు అంతర్ముఖం కా, ఓ రజగుణమా నువ్వు అంతర్ముఖం అవ్వు. లాలమంతా కరిగి నప్పుడే ఆ రజోగుణము రా రీ అవుతుంది. అలంకరణ తత్వం అది. అందుకే my dear friends, మొసలికి బలం లాంటిదే మన కోరికలన్నీ. పదే పదే తెలుసుకోవాల్సిన విషయం. సరి అయిన కోరిక ఉందా, సరికాని కోరిక ఉందా, దాన్ని గుర్తించండి. అందుకే నీకు ఏది సిద్ధించాలనో, ఏ కోరికలు తీరాలనో, ఎలాంటి తీరాలనో నువ్వు సాధనలో సరిగ్గుంటే అది సహజంగానే తీరిపోతాయి. నువ్వు ఏది కోరుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ నీకు అందుబాటులోకి వస్తాయి. నీకు ఏది అవసరం ఉందో అది అనిపిస్తుంది, అనిపించిన మరుక్షణం అది జరిగిపోతుంది. అందుకే సరికాని కోరిక ఉంటే అది దుఃఖానికి దారితీస్తుంది, దుఃఖము ఈ వినాశనానికి దారితీస్తుంది, ఇంకొక జన్మకు దారితీస్తుంది. అందుకే my dear friends, ధ్యానం అంటే నువ్వు సహజ స్థితి పొందడమే, నీ అంతర్ప్రపంచ సహజంగా మారడమే. అందుకే సహజమైన జీవన విధానము, సహజమైన ఆహార పద్ధతులు, సహజమైన ధ్యాన పద్ధతి, దాని పేరు ఆనాపానసతి అభ్యాసం. అందుకే my dear friends, అషడ్వర్గాలలో ఉన్న ఆ మొసలి పట్టు నుంచి బయటకు వచ్చేంత వరకు మన ప్రయాణంలో కింద పడతామా నిలబడతామా నిరంతరం కాసుకొని ఉండవలసిందే. జారుతూనే ఉంటాం, మళ్ళీ తిరిగి నిలదొక్కుకోవాలి. ఆ జారినప్పుడు మన ఆలోచన, మన మాట, మన ఆలోచన విధానము, మన భౌతికంలో మనం ప్రవర్తించే విధానము, ఇవన్నీ తేడా మనకు తెలుస్తుంది. దాన్ని ఎంబడే నువ్వు కరెక్షన్ చేసుకోగలిగితే తిరిగి నువ్వు నిలదొక్కుంటావు, లేదా ఆ జారడం జారడము అగాధంలోకి జారిపోతావు. మళ్ళా మొదటి మెట్టు ఎక్కుని ఎక్కుంటూ నువ్వు రావాల్సిందే. అగాధంలో పడితే మళ్ళా మనకు మనమే పడతాము, మనకు మనమే రావాల్సిందే. ఎవరు నిన్ను తొయ్యరు. ఆధ్యాత్మికతలో ఎవరు నిన్ను ఇంకొకరి వెనుకకు నెట్టే పని లేదు, నెట్టడం జరగదు. నువ్వు కళ్ళు మూసుకొని నీ ఇంట్లో నువ్వు సాధన చేసుకుంటే నిన్ను ఎవడొచ్చి ఇబ్బంది పెట్టిండు?
నీ సరికాని వ్యవహారాల, ఆహార వ్యవహారాల ద్వారా, సరికాని ఆలోచన ద్వారా నిన్ను నువ్వే అగాధంలో పడేసుకుంటావు తప్ప ఎవడొచ్చా నిన్ను సరికాని తిండి వాళ్ళు బలవంతం వాడు పెట్టాడు, నువ్వు తినొద్దని లేచిపోవచ్చు కదా. ఏ కత్తి పెట్టాడా నీకాడు, నువ్వు తింటావా సస్తావా అని తినవలసిందే అని వాళ్ళు అంటారు. కుదరదనాలా? ఏం మాట్లాడాలో వాడు చెప్తాడా? నువ్వు మాట్లాడతావు కదా. ఇంకొకరి గురించి చెడుగా ఎలా మాట్లాడతావు? మంచి మాటలు చెప్పాలి కదా. ఎవరో ఏదో చెప్తారు, నువ్వెట్లా వింటావు? నేను రకరకాలుగా నీకు చెప్పేవాళ్ళు, రకరకాల సంఘటనలు నిన్ను ప్రేరేపించే సంఘటనలు జరుగుతాయి. కానీ వాటిని నువ్వు ఎలా రిసీవ్ చేసుకుంటున్నావు, అందుకే నీ అంతర్ ప్రపంచం ఎలా మారిందో దాన్ని బట్టే నీ భౌతికంగా ఆకర్షణలు ఉంటాయి. నువ్వు అజ్ఞానంతో ఉంటే అజ్ఞానపూరితమైన వ్యక్తులే నిన్ను ఆకర్షిస్తారు. నీ లోపగుణం అంటే నీ లోభానికి సంబంధించిన వ్యక్తులే నిన్ను ఆకర్షిస్తారు. నువ్వు మోహంతో కూడుకొని ఉంటే నువ్వు మోహానికి సంబంధించిన వ్యక్తులే నిన్ను ఆకర్షిస్తారు. నువ్వు క్రోధివి అయితే నువ్వు నిరంతరం కోపంతో ఊగిపోయేవాడు అయితే అలాంటి వ్యక్తులే నీకు తారసపడతారు. దాన్ని పెంచే వాళ్ళే తారసపడతారు తప్ప తగ్గించే వాళ్ళు నీకు దొరకరు. అందుకే my dear friends, మనలో ఎలా ఉందో దాన్ని బట్టి మన వ్యక్తుల యొక్క పరిచయము, అలాంటి వ్యక్తులతో స్నేహం, అలాంటి సంఘటనలు మనకు తారసపడుతూ ఉంటాయి. అందుకే ఆ మొసలి పట్టు నుంచి బయటకు రావాల్సిందే, పరిపూర్ణమైన గజేంద్ర మోక్షం పొందవలసిందే. అప్పుడు పరిపూర్ణమైన నువ్వు దైవత్వంలోకి వస్తావు. అందుకే దత్తాత్రేయ అవతారంలో శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క కథ ఏంటంటే ఈ మూడు కామము, క్రోధము, మోహము, ఈ మూడిటిని ఒకటి చేసుకున్నవాడు, ఆ మూడిటిని శరీరంలో, మనసులో, బుద్ధికి సంబంధించిన ఆ గుణాలని పూర్తిగా కరిగించిన వాడు, అప్పుడు ఆ పవిత్రత వచ్చింది. శ్రీపాద శ్రీవల్లభ. ఇది మూలాధార స్వాధిష్టాన కేంద్రాల కథ. అందుకే ఆ శరీరానికి అంత శక్తివంతమైన శరీరము, ఆ స్పర్శకు అంత శక్తి ఉండేది. అందుకే my dear friends, షడ్వర్గాలు అంతర్ముఖమై అందులో ఉన్న చెత్తంతా కరిగించుకోగలిగితే ఎవరైనా ఆ స్పర్శకు అంత శక్తి వస్తుంది. ఆయన నోరిచి చెప్పేవాడు కాదు. ఆయన దగ్గరకు వచ్చి దండం పెట్టుకొని ఆ స్పర్శ తాకినంతనే వాళ్ళకు సంబంధించిన మార్పులు జరిగేటి.
అందుకే ఆయన కృష్ణానది ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డు నుంచి పైన నడుచుకుంటూ వచ్చేవాడు. నీళ్ళ పైన ఒక పెద్ద ప్రవాహం జరిగేటప్పుడు కూడా ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకు వచ్చేవాడు. అందరికి దర్శనాలు ఇచ్చి తిరిగి వల్లభాపురం వెళ్ళిపోయాడు. షడ్ వర్గాల్లో పవిత్రత వస్తే శరీరము మనసు అంత తేలికవుతుంది. పూర్తిగా అది వాయుతత్వంలోకి వస్తుంది. అది మునగడం ఉండదు, తేలడమే ఉంటుంది తప్ప మునగడం ఉండదు. పచ్చికట్టే ఎండుకట్టెగా మారినట్టు అంత తేలిగ్గా ఉంటుంది నీ శరీరం. నీ మనసు నిండా అంత శూన్యం ఉంటుంది. ఇంకా అక్కడ బరువు ఎక్కడుంది మునగడానికి? అందుకే ఆడు మునగడు ఎక్కడ. ఆ స్థితి పొందేంత వరకు నువ్వు మునుగుతూనే ఉంటావు. అందుకే my dear friends, ఇప్పటికైనా మేల్కొండి. మొసలికి బలాన్ని ఇవ్వద్దు. సరికాని కొరకు ఏదో పుస్తకాలు చదివి ఎవరో చెప్పిరని విని కోరికల చిట్టాలు చదువుకోవద్దు. ఏ కోరిక కూడా లేవు. నీకేం రావాలో ఆడో సహజంగానే నీ మనసులో ఆ ఆలోచన వస్తుంది, అది సిద్ధిస్తుంది. నీ సాధన సరిగ్గా ఉంటుంది. నువ్వు పదే పదే అన్నంత మాత్రాన అదేమి జరగది, అవుతుంది. అది ఎప్పుడు కావాలో దానికి ఒక సమయం ఉంటుంది. దానికి సరిపోయే శక్తి నీ లోపల నుంచి వచ్చినప్పుడు ఆ కార్యక్రమం కార్యరూపం దాలుస్తుంది. ఒకవేళ పదే పదే బలవంతంగా అది సాధించే ప్రయత్నం చేసినా, ఒకవేళ సఫలమైనా అది ఎప్పుడు నీకు ఆనందాన్ని ఇవ్వదు. బలవంతంగా లాక్కోవడం లాంటిది అన్నమాట. సహజంగా సిద్ధించడం వేరు, బలవంతంగా లాక్కోవడం వేరు. మనం ఇంకొకరికి ఇవ్వడం వేరు, మన నుంచి ఇంకొకరు లాక్కోవడం. లాక్కుంటే ఎలా ఉంటుంది? ప్రేమ ఉంటుందా అక్కడ? అది ఉండదు. అది అందుకే my dear friends, సాధన సహజంగానే ఉండాలి, మన ప్రయాణము సహజంగానే ఉండాలి. ప్రతిదీ సహజంగా జరుగుతుంది. నాకు తెలుసా మొసలిపట్టు ఇలా ఉంటుందని ఈరోజు అర్థమైంది. మొత్తం ఈ తొడల ఈ థైస్ ఏవైతున్నాయో ఈ భాగమే మొత్తం కథ అంతా మూలాధార కేంద్రాలకు ఆనుకుని ఉంటుంది. అందుకే ఆంజనేయుడికి ఇక్కడ వరకు వస్త్రధారణ ఎందుకు ఉంటుందంటే అందుకుంటుంది.
అవి ఎంత బలమైన కేంద్రాలు. అవి శుద్ధి జరిగిందా, వాటిలో శక్తి ప్రవేశించిందా, నువ్వు పరిపూర్ణమైన దైవత్వంలోకి వచ్చి తీరుతావు. అరిషడ్ వర్గాలన్నీ సమన్వయంలోకి వచ్చి తీరుతాయి. అలాంటి మహాశక్తి కేంద్రాలు. నీలో మహాశక్తి పుడితే తప్ప అది సాధ్యం కాదు. అలాంటి అనుభవంలోకి వస్తుంది. మోహం కరగడమే మూడో కన్ను కరగడం, కంప్లీట్గా కరగడం. అప్పుడు కదా అసలు కథ మొదలయ్యేది. అందుకే my dear friends, అరిషడ్ వర్గాలన్నీ అరిస్తే తప్ప నువ్వు దైవత్వంలోకి రాలేవు. నిరంతరం నీ మనసు ఆ వైపు ఉండి తీరవలసిందే. ఎవరు చెప్పినా అదే చెప్తారు. అందుకే ఆయన బాహములోన బాహ్యమునందు, భావములోన బాహ్యమునందు మనస హరి హరి అన్ ఓ మనస. అందుకే my dear friends, మరొకసారి మీ అందరికీ పదే పదే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెగ్యులర్గా జిమ్లోకి వస్తూ ఎంతో కొంత ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ స్థితిలో అరిషడ్వర్గాల్ని అజ్ఞానం నుంచి బయటకు తెచ్చి, సరికాని కోరికల నుంచి బయటపడి, ఇంద్రియాలని అంతర్ముఖం చేసుకొని హరితత్వంలోకి వస్తున్న మీ అందరికీ ప్రత్యేక అభినందన తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.